మా డిస్టిక్ జనగాం డిస్టిక్ చిల్పూరు గన్పూర్ దగ్గర చిల్పూరు గుట్ట పక్కన వెంకటాద్రిపేట గ్రామం మాది. అయితే ఒక తొమ్మిది సంవత్సరాల క్రితము మా అబ్బాయి చనిపోయిండు. మా భార్య ఒక ఫైవ్ ఇయర్స్ కింద మా భార్య కడుపు నొప్పితో ఆమె చనిపోయింది. అయినప్పటికీ నాకు పెనాల్సీ రావడంతో నేను జీవనాధారం కొరకు హైదరాబాద్ హైదరాబాద్కు బతుకుదెరువు కోసము హైదరాబాద్కు వచ్చినాం. హబ్సిగూడ భవ్య వాళ్ళు మేమందరం ఒకటే ప్రాంతంలో నివసిస్తాము. అయితే ఆ రోజు ఏమైందంటే శనివారం మూడో తారీఖు రోజు ఉదయం మా పాప వైష్ణవ్ అనే పాప నాకు ఫోన్ చేసింది, డాడీ నాకు ఒక ఫైవ్ హండ్రెడ్ అవసరం ఉంది, చెప్పులు కొనుక్కోవాలి అని అంటే చింతల ఆంజనేయ అనే వ్యక్తి ఆడు ఆడొక్కడ వాడు ఆటో డ్రైవర్ ఆటో ఉంటాడు ఆడవాడు. వాని ఫోన్లకు నేను నా ఫోన్ ద్వారా ఫోన్పేలో పంపించిన. పంపించినాక ఐదు గంటల ఐదు గంటన్నర ప్రాంతంలో పిల్లలను హాస్టల్ నుంచి తీసుకొస్తాడు వాడు. తీసుకొచ్చే మూమెంట్లో నేను నాలుగు గంటల ప్రాంతాన్ని నేను మళ్ళీ కాల్ చేసి, అన్న నువ్వు ఏటీఎంలోకి వెళ్ళి డబ్బులు డ్రా చేసినావా లేదా, పాపలను తీసుకొచ్చే టైం అవుతుంది కాబట్టి అంటే, అన్న నేను ఇక్కడ డ్రా చేయలేదు, కాకపోతే ఇప్పుడు కాకపోయినా పొద్దున్న ఇస్తుంది, కానీ ఇంకో నీకు ఒక విషయం చెప్పాలన్నా అని వాడు అన్నాడు. అంటే ఏందన్న విషయం అని అంటే, ఏం లేదు, మన స్కూల్లో పీటీ మేడం అనే ఆమె శైలజారెడ్డి వార్డెన్కు ఫోన్ చేసిందట, పిల్లలకు ఏదో గొడవ అయిందట. గొడవ అయితే పీటీ మేడం గారు మధ్యాహ్నం అక్కడ ఒకటిన్నర పన్నెండు గంటల ప్రాంతాన ఒకటి నుంచి వెళ్ళి పన్నెండు గంటల ప్రాంతాన పోయి పీటీ మేడము హెచ్ఎం సార్ అనేట ఆయన ఒక దామోదర్ రెడ్డి అనే వ్యక్తి ఉంటాడు, అలా ఇద్దరి ముగ్గురు టీచర్ల సమక్షంలో ఇద్దరి పిల్లలను నిలబెట్టి కౌన్సిలింగ్ ఇచ్చిందంట. కౌన్సిలింగ్ ఇచ్చినాక కౌన్సిలింగ్ ఇచ్చి పిల్లల్ని ఆ స్కూల్లో వదిలిపెట్టి వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలి కాబట్టి ఆమె వెళ్ళిపోయి ఇచ్చిపెట్టి పోకుండా ఆమె ఫోర్ వీలర్ వేసుకొని ఆ స్కూల్ దగ్గరికి వెళ్ళింది. కౌన్సిలింగ్ ఇచ్చుడు అయిపోవడంతో సపరేట్గా వెళ్ళిపోవాలి కదా మేడం, ఆమె వెళ్ళిపోకుండా ఇద్దరు పిల్లల్ని ఫోర్ వీలర్లో హాస్టల్ దగ్గర తీసుకెళ్ళిందంట. తీసుకపోతే ఒకటి రెండు ప్రాంతం నుంచి ఆరున్నర ప్రాంతంలో ఏం జరిగిందని మనకు ఒకటి నిజం కావాలట. ఆరున్నర తర్వాత నేను పావుతక్కువ ఏడు గంటలకు నేను మళ్ళీ ఫోన్ చేసిన. ఎవరికి, మా పాపకు ఫోన్ చేస్తే మా పాప దగ్గర ఫోన్ ఉండదు, చిన్నపిల్లలు కాబట్టి వాళ్ళ దగ్గర ఫోన్ ఉండదు. అలా ఒకటి సుజాత అనే వ్యక్తి ఉంటుంది, అది కుక్కుగా పనిచేస్తుంది. అలా ప్రతిసారి మేము ఎప్పుడైనా పిల్లలతో మాట్లాడాలన్నా, ఇప్పుడు కృష్ణన్న వాళ్ళు వాళ్ళ పేరెంట్స్ మాట్లాడాలన్నా మేము మాట్లాడాలన్నా ఆమెకే కాల్ చేసి మాట్లాడతాం. మేము ఏంటంటే శైలజ రెడ్డి ఆమె బిజీ ఉంటుంది కాబట్టి, ఆమె పెద్ద హోదా కాబట్టి ఆమెకు మనకు సంబంధం ఉండదు కాబట్టి కుక్కు ఎప్పుడైతే అందుబాటులో ఉంటుంది కాబట్టి ఆమె మేము ఫోన్ చేసి మాట్లాడతాం. మాట్లాడినప్పుడు అన్న అంటే ఆమెకు ఫోన్ చేస్తే, అక్క జర మా పాపకి ఇవన్నీ ఒకసారి మాట్లాడాలని నేను చెప్పిన. చెప్పినప్పుడు ఆమె ఏమన్నదంటే, అన్న ఏం లేదు పిల్లలతోని మేడం మాట్లాడతాను, ఒక పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాల తర్వాత చేయను అని అంటే, పదిహేను నిమిషాలు అన్న అన్న కాడ నేను ఒక ఇరవై నిమిషాల తర్వాత ఫోన్ చేసిన. మళ్ళా చేస్తే మా పాప మాట్లాడింది, డాడీ ఇప్పుడు సుజాతని వార్డు తీసుకొని నీకు వస్తాడు కదా, వచ్చినప్పుడు ఆ అంకులు డబ్బులు ఇస్తాడు తీసుకో బిడ్డ అంటే, సరే ఇప్పుడు ఇస్తే ఇచ్చిండు, లేకపోతే రేపు పొద్దున ఇచ్చినప్పుడు వాడుకుంటా డాడీ అని మా పాపకు అదే లాస్ట్ కాల్ మాట్లాడేది సార్. మాట్లాడు అయిపోవడంతోనే ఒక నలభై ఐదు నిమిషాలు గంట గంట పది నిమిషాల తర్వాత శైలజ రెడ్డి ఆమె నాకు ఫోన్ చేసింది. ఆ టైంకు నేను తొమ్మిది తొమ్మిది ఇరవై అవుతుంది ఆ ప్రాంతాన. నేను అన్నం తిననీకి కూర్చున్నాను. కూర్చున్నాను ఆ టైంకు మా పాప పోయి ఇప్పుడు టెన్త్ అయిపోతే ఫోర్ ఇయర్స్ కంప్లీట్ అవుతుంది. ఫోర్ ఇయర్స్ కంప్లీట్ ఎండింగ్కి వచ్చింది కాబట్టి ఫోర్ ఇయర్స్ లోపల ఎప్పుడు ఆ టైంకి ఏంటంటే నాకు కాల్ రాలే. శైలజ రెడ్డి అంటే ఆమె నాకు డైరెక్ట్ కాల్ ఎప్పుడు చేయలే. ఏదైనా సమస్య ఉంటే స్కూలు పీటీ అని ఎవరు దామోదర్ రెడ్డి అన్న హెచ్ఎం సార్ చేసి స్కూల్ ఏమైనా సంఘటనలు ఏమైనా చిన్న చిన్న గొడవలు జరిగితే, లేదంటే ఈమె సుజాత అనే టైం ఆమె ఫోన్ చేసేది హాస్టల్లో ఏమైనా చిన్న గొడవలు అయితే. శైలజ రెడ్డి ఫోన్ చేసి అనే వరకు నాకు ఒక్కసారి దడలు అన్నది. దడలు అనగానే హలో మేడం చెప్పండి అని అన్న. నా ఎక్కడున్నావు నాగరాజు అన్న అంటే నేను ఇక్కడ హైదరాబాద్లో ఉన్నా మేడం, హబ్సిగూడలో ఉన్నా, అన్నం తింటాను మేడం అంటే, ఏం లేదు నాగరాజు, భవ్యకున్న వైష్ణవికి దెబ్బ తాకింది, నువ్వు అర్జెంటుగా ఇమీడియట్గా ఎక్కడున్నాను ఇప్పుడు గంట రెండు గంటలలో ఇక్కడ ఉండాలన్నది. సరే మేడం అంటే అది ఎట్లా దెబ్బ తాకింది మేడం అనే వరకు అందరిలో ఫోన్ కట్ చేసింది. ఎందుకు ఫోన్ కట్ చేసిందని చెప్పినాక నేను రెండు మూడు సార్లు మళ్ళీ ట్రై చేసిన, ఫోన్ లిఫ్ట్ చేయలే. సుజాత అనేది దాన్ని ఫోన్ చేసిన, అది లిఫ్ట్ చేయలే. ఇక నాకు కొంచెం అనేది భయం అయింది, ఎందుకంటే నాకు ఇదివరకు నా కొడుకుని కోల్పోయినా, నా భార్యను కోల్పోయినా, నాకు అనేది కొంచెం భయం భయం అనే వరకు వాడిని ఎవరికి మళ్ళీ ఆంజనేయులు అనే వ్యక్తి మళ్ళీ నేను కాల్ చేసిన రిటర్న్. ఆంజనేయులు అనే వానికి ఫోన్ చేయగానే, అన్న నాకు ఇదివరకు నా కొడుకు చచ్చిపోయింది, నా భార్య చచ్చిపోయింది, నేను అంత భయంతో నాకు అంత భయం భయం అవుతాను, నాకు దండం పెడతాను, జర ప్లీజ్ ఏదైనా ఉంటే ఇన్ఫర్మేషన్ ఓపెన్గా చెప్పాను అని చెప్పి వాడిని రిక్వెస్ట్ చేసిన. రిక్వెస్ట్ చేసినప్పుడు వాడు ఏం చెప్పిండంటే, అన్న ఏం లేదు, భవ్య ఉన్న వైష్ణవి ఇద్దరు ఊరు వేసుకుని చచ్చిపోయారని వాడు ఓపెన్గా చెప్పేసిండు. అయితే ఈడ మనం ఆలోచించిన విషయం ఆలోచించవలసిన విషయం ఏంటంటే, శైలజ రెడ్డి అనేట ఆమె దెబ్బలు తాకిని హాస్పిటల్ తీసుకుపోతున్నామని ఈమె చెప్పింది. ఈడు ఆటో డ్రైవర్ అనేవాడు శైలజ రెడ్డి ఆమె హాస్టల్కి వచ్చి ఇద్దరు పిల్లల్ని మధ్యాహ్నం రెండున్నర ఒకటిన్నర ప్రాంతంలో తీసుకుపోయాయి. ఏదైనా వస్తుంటేనేమో వెహికల్ ఆటో వస్తుంటే యాక్సిడెంట్ అయితేనేమో, లేకపోతే ఈ పక్క ఆ పక్క డ్రైవర్ పక్క కూర్చుంటేనేమో కింద పడిపోతే ఒక్క పాప కింద పడుతుంది, ఇద్దరు పాపలు ఏమైనా ఆటో బోల్తా పడితే ఇద్దరు దెబ్బలు తాకాలి. వీడు ఆటో నుంచి వెళ్ళి వీడు తీసుకురానే లేదా ఈ పిల్లలకి ఎట్లా దెబ్బ తాకింది అనేది నాకు టెన్షన్ అయింది. అయినప్పుడు శైలజ రెడ్డి అని అంటే నాకు టెన్షన్ అయ్యి అయినప్పుడు ఏమైందంటే, శైలజ రెడ్డి నాకు ఇట్లా చెప్పంగానే శైలజ రెడ్డి నాకు ఫోన్ చేసినట్టు అప్పుడు భవ్య వాళ్ళ ఇప్పుడు కృష్ణన్నకైనా కృష్ణన్న అంటే వాళ్ళ పేరెంట్స్ వల్ల చనిపోతే సావుకు వెళ్ళిపోయినట్టు ఆ విషయం మనకు తర్వాత తెలిసింది. కానీ ఇప్పుడు భవ్య వాళ్ళ అమ్మ దగ్గర ఫోన్ ఉంటుంది, వాళ్ళ అన్నయ్య దగ్గర ఫోన్ ఉంటుంది, వాళ్ళ పేరెంట్స్ కూడా ఫోన్ చేసి చెప్పాలి కదా, చెప్పలే. నాకు ఈ అంత భయం భయం ఏం చేసినట్టే మా చెల్లె కూడా పక్కనే ఉంటుంది అక్కడ, ఆమెకు ఫోన్ చేసిన. ఆమె ఫోన్ చేస్తే మా చెల్లె ఉన్ను ఇప్పుడు భవ్య వాళ్ళ అమ్మ ఇద్దరు జర మంచి ఫ్రెండ్స్ దోస్తులు అన్నట్టు వాళ్ళు. అయితే సంధ్య సంధ్య ఏం లేదురా, ఇట్లా భవ్య వాళ్ళ ఇది భవ్యకు వైష్ణవి ఇట్లా ఉరివేసుకుని చచ్చిపోయారట, నువ్వు ఉరేసుకొని నువ్వు చెప్పి నువ్వు సడన్గా చెప్పకు, కాకపోతే దెబ్బలు తాకి నేను చెప్పు అని చెప్పి అంటే మా బావ ఉన్న మా చెల్లె వాళ్ళ ఇంటికి వెహికల్ వేసుకొని పోయారు. పోగానే గోపి ఉన్న వాళ్ళ అమ్మ ఇద్దరు ఇంట్లో ఉన్నారట. అక్క అక్క నీకు ఈ విషయం తెలుసా, ఇట్లా దెబ్బ తాకిందట కదా అని అంటే, అయ్యో అక్క మాకు ఎవరు చెప్పలే కదా అక్క అని మా చెల్లెతోనే ఉన్నారట. అప్పుడు అనగానే గోపి అనే వ్యక్తి ఆటో డ్రైవర్కి ఫోన్ చేసిండు. ఆటో డ్రైవర్కి ఫోన్ చేయగానే వాడేమన్నాడంటే, ఏం లేదు గోపి, ఏం లేదు మీ చెల్లెను ఆ చెల్లె బా వైష్ణవ్ ఇద్దరు ఊరేసుకొని చనిపోయారు అని చిన్న అనగానే ఇలా డైరెక్ట్గా వాళ్ళ అమ్మతో చెప్తే దెబ్బ స్మూర్స్ వచ్చి కింద కింద పడిపోతా అని చెప్పకుండా దెబ్బ తాకిందట మమ్మీ తొందరగా వెళ్ళిపోదాం పా అని చెప్పి ఆయనే అయితే అంతనే అంతనే మా వాళ్ళ రిలేషన్ మా రిలేషన్ అందరం కలిసినాం. వాళ్ళు ఒక వెహికల్ మేము ఒక వెహికల్ మాట్లాడుకున్నాం. డైరెక్ట్ ఇప్పుడు ఎట్లయినా ఊరిపోయి అయిపోయింది అన్నది హాస్పిటల్ తీసుకపోతున్నామని శైలజ రెడ్డి అంటే ఆమె చెప్పింది కదా, మేము డైరెక్ట్ హాస్పిటల్ కాడికి వెళ్ళిపోయినాం. హాస్పిటల్ కాడికి వెళ్ళిపోయే వరకు వీళ్ళు పోలీసు వాళ్ళైనా అక్కడ ఉన్న సిబ్బంది హాస్టల్ సంబంధించిన సిబ్బంది ఏమనంటే దెబ్బలు తాకినాయి ఏదో కొన ఊపిరితో ఉంటే తీసుకపోయినామని చెప్పారు. చెప్పినప్పుడు ఆ పిల్లలను తీసుకపోయినప్పుడు బెడ్ మీద వేసి ట్రీట్మెంట్ ఇవ్వాలి, ఏదో గ్లూకోజ్లు పెట్టుడో లేకపోతే ఏదో వాళ్ళ ఇట్లా ట్రీట్మెంట్ ఇచ్చినట్టుగా ఆడ సంఘటన మనకు కనబడాలి. ఇప్పుడు వాళ్ళ పేరెంట్స్ మేము పోయే వరకు మేము డైరెక్ట్ తీసుకుపోయి మార్చిలో పడేసిరమ్మా. మార్చిలో పడేయంగానే అప్పటి వరకు ఒక ముగ్గురు సిఐలు, నలుగురు ఎస్ఐలు, ఒక నలభై యాభై మంది దాకా కానిస్టేబుల్ వాళ్ళందరూ ఇక మమ్మల్ని అందరూ ఓల్టాక్ చేసి వీళ్ళేమన్నా గొడవలు చేస్తారు అని అంటే వాళ్ళ పేరెంట్స్ని అంతలో కొంచెం లేట్ అయింది. వీళ్ళు వీళ్ళ ఊరల నుంచి వచ్చే వరకు భవ్య వాళ్ళ పేరెంట్స్ వాళ్ళ వాళ్ళందరూ వచ్చే వరకు ఆ పెద్దలు వచ్చే వరకు రెండు తవేరా బండ్లు వేసుకొని వచ్చారు. మేము పోవాలి ఇప్పుడు అక్కడ పోయి హాస్టల్ దగ్గర అడుగుతాం చేస్తామని అంటే పిల్లలు మండుకుంటారు, ఇప్పుడు గొడవలు అయితే బాబు, ఇప్పుడు నేను ఖచ్చితంగా నేను ఐదున్నరకు ఆరు గంటలకు మిమ్మల్ని తీసుకుపోతా అని చెప్పి ఆ సిఐ చెప్పిండు. సరే ఇంటికి ఇంక రెండు మూడు కాబట్టి అంతవరకు కృష్ణాన్న రాలే, అంటే దూర ప్రాంతాన్ని సాగు పోయిండు కాబట్టి ఆయన వచ్చే వరకు తెల్లారి గట్ల నాలుగు నాలుగున్నర అయింది. ఇక తెల్లారంగానే అందరూ ఏడు గంటల వరకు అక్కడికి పోయినాం. హాస్టల్ గేట్ దగ్గరికి పోగానే ఇక ఆయన ఏమంటాడు, సిఐ ఏమంటాడు, ఏమున్నది ఆ పిల్లలు ఉన్నారు, పిల్లలతో పోయి మీరు మాట్లాడరు, మీరు ఇద్దరు వాళ్ళు ఇద్దరు పోయి మాట్లాడితే మీ స్టేట్మెంట్ తీసుకుంటాం అయిపోతుంది, తొందరగా అయిపోయింది, అంత టైం వేస్ట్ చేసేది ఎందుకే అని చెప్పి వాడు ఏదో మన పెరట్లా కుక్కలు చచ్చిపోతే తీసిపారు ఇరవై ఎంతసేపు మీరు వేడి చేస్తారు ఇదంతా కథలేదు అన్నట్టుగా వాడు ఫాదర్ గారు లెక్క మమ్మల్ని తీసేసినట్టుగా మాట్లాడతాడు. అయినా కూడా మాకు మాకు ఎంత ఆవేశం వచ్చినా కూడా మేము ఒత్తి పట్టుకొని, ఎందుకంటే మా పిల్లలకు ఇట్లా జరిగింది కాబట్టి వాళ్ళు ఎంత హింస పడి చచ్చిరో వాళ్ళు అంతకంటే అంత డబ్బులు అది చేయాలని చెప్పి మేము బాగా రక్ మొత్తం ఎంత రక్తం అంతా ఉడికినా కూడా మస్తు కంట్రోల్ చేసుకున్నాం మమ్మల్ని. కంట్రోల్ చేసుకున్న అంతనే లాయర్ గారు సార్ వచ్చిండు, సార్ రాగానే సారు డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు వీళ్ళందరూ కొంచెం ప్రెస్ వాళ్ళు వాళ్ళు వీళ్ళందరూ కలిసి పైకి వెళ్ళినాం. పైకి వెళ్ళే వరకు ఒక పద్దెనిమిది ఇరవై మంది పిల్లల్ని వాళ్ళు ఒక జైల్లో ఖైదీలను బంధిస్తే కనుక బంధించినట్టుగా లోపల ఉన్నారు, బయట ఇద్దరు కానిస్టేబుల్ నిలబడ్డారు, లేడీస్ కానిస్టేబుల్, ఇరవై మంది పిల్లలు వాళ్ళు ఉన్నారు. పిల్లలు వాళ్ళు ఉన్నప్పుడు అలా పోగానే బాబాయ్ వాళ్ళ అమ్మ అంటే ఆమె పైకి ఎక్కలేక అప్పటి వరకు స్పోర్ట్స్ కింద పడిపోయింది. ఈ కిష్టం అంటే జర తక్కువ పోయేది అన్నట్టు. అయితే నేను ఎప్పుడైనా పిల్లల దగ్గర పోతే స్నేక్స్ గిన్నె చూసినప్పుడు వాళ్ళు పెద్దడాడు పెద్దడాడు అంటే వాళ్ళని ఒక బిడ్డ ఈ బిడ్డల కంటే ఇంకా ఆ బిడ్డలు బాగా చూసుకునేది చేస్తాను. ఒక్క నిమిషం ఓపెన్గా ఇప్పుడు, ఎందుకంటే పోలీసు వాళ్ళు వాళ్ళు పంచనామా ఎట్లా చేసిర్రు ఏందన్నది ఈ రెండు ముచ్చట్లు చెప్పినాక నేను కంప్లీట్ చేస్తాను, సరేనా? సరే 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 సరే. అయితే ఆ పిల్లల్ని అడగంగానే వాళ్ళ పిల్లలు బోరం అని ఏడ్చిరమ్మా. బోరం ఏడగానే ఎందుకు ఏడుస్తారు పిల్లలు అలా, మీరు మేము ఇంతసేపు ఏం చెప్పినామో మీరు ఆ గదే చెప్పుర్రి పోలీసు వాళ్ళకి, ఏమున్నది మీకు భయం, మీరు ఎందుకు భయపడతారని చెప్పి లాయర్ గారు అందరం మేము అందరం కింద కూర్చొని మాట్లాడినాము, అయింది అయిపోయింది. ఈ పిల్లలు ఏం చెప్పి ఆ పిల్లలతో నేను చెప్పారంటే పదకొండు పది సంవత్సరాల పిల్లలు ఒక నలుగురు ఐదుగురికి వచ్చి భవ్యకి ఏమైందంటే ఇట్లా అన్నం పెట్టుకొని ఒక ప్లేట్ అన్నం పెట్టుకొని పోయి రూమ్లోకి పోయారు. రూమ్లో పోయి డోర్ పెట్టుకున్నారు. డోర్ పెట్టుకుంటే పిల్లలు పోయి పది పదకొండు సంవత్సరాల్లో పోయి పిల్లలు డోర్ గుద్దుతే డోర్లు వలిగిపోతాయా? సరే ఊసిపోయినాయి అనుకుందాం, బేడాలో ఊసిపోయినాయి అనుకుందాం, అవి పరిశీలిస్తే అవి బాగానే ఉన్నాయి. అయినప్పుడు వీళ్ళు ఊరేసుకున్నారే అనుకుందాం. ఊరేసుకున్నప్పుడు ఏం చేయాలి, ప్రెస్ వాళ్ళని పిలిపించాలి, పోలీసు వాళ్ళని పిలిపించాలి, పంచనామా అనేది ఆడ జరగాలి. ఆ టైంలో పోలీసు వాళ్ళు రానేలే, ఈ ప్రెస్ వాళ్ళు రానేలే. వాళ్ళు రాకముందుకే ఈ రెండు డెడ్ బాడీలను కింద తీసుకొచ్చారు. రెండు డెడ్ బాడీలను కింద తీసుకొచ్చే మూమెంట్లో వీళ్ళు డెడ్ బాడీ కింద తీసుకువచ్చినప్పుడు అంబులెన్స్ వచ్చేటప్పుడు సైరన్ వస్తుంది, సైరన్ కూడా ఏం రాలే. ఇద్దరు పిల్లల్ని తీసుకుపోయి అలా పడేసిరు. అది విషయం. అయితే ఇంకొక విషయము, మా పిల్లల గురించి వాళ్ళ ఆత్మశాంతి కావాలంటే గవర్నమెంట్ ఇంత నిర్లక్ష్యంగా ఈ పిల్లలకి అయినట్టుగా ఇంకా పిల్లలు వేరే పిల్లలకు కావద్దు. కాకపోతే మా పిల్లలకు ఇది అట్లా ఇట్లే అన్యాయం అనేది ఇట్లే జరిగిపించారు అనుకో, వాళ్ళ కుటుంబమైనా మీకు మా కుటుంబమైనా మేము అక్కడ ఈ రేవంత్ రెడ్డి పరిపాలన ఇట్లా జరుగుతుంది కాబట్టి వాళ్ళ ఫ్యామిలీ అయినా మేమైనా ఇద్దరం కలిసి ఆడ సజీవదానం చేసుకోనికి మాత్రం మేము సిద్ధం. వాళ్ళ ఆత్మ వాళ్ళది ప్రాణం ఎట్లా గిలగిల కొట్టుకుంటా పోయిందన్నది.